అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. మరి కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే రెండు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం ఈ పథకాలను అమలు చేయబోతుందండి. కేవలం మిగిలినటువంటి మహిళలకు ఎవరికి కూడా రావు, మరి డ్వాక్రా మహిళలకు మాత్రమే వస్తాయి. మరి రెండు పథకాలకు కూడా మీరు ఈ ప్రూఫ్స్ అనేటివి రెడీ చేసుకోవాలి. ఈ రెండు ప్రూఫ్ ఈ ప్రూఫ్స్ కనుక రెడీగా ఉంటే మీరు రెండు పథకాలకు కూడా అర్హులే. మరి మీ యొక్క పిల్లలకు ఈ యొక్క పథకాలు ఎంతగానో ఉపయోగపడతాయి. డ్వాక్రా మహిళల పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి ఈ పథకాలు చాలా మేలు చేస్తాయి, రెండు పథకాలు కూడా. మరి ఆ పథకాలను ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి గతంలో కూడా నేను ఒక అప్డేట్ అయితే ఇచ్చాను. అప్పుడు చాలామంది మహిళలకు ఈ విషయం అనేది తెలియలేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలకు అనేక పథకాలను అయితే అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కూడా డ్వాక్రా మహిళలకు ఈ రెండు పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి డ్వాక్రా మహిళలకు అమలయ్యేటువంటి ఈ రెండు పథకాల గురించి మనం క్లారిటీగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డ్వాక్రా మహిళ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే సమాచారం మీకు పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది అనమాట. వెంటనే కూడా లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన ఇప్పుడే నొక్కండి, ఆలస్యం చేయొద్దు. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయచ్చు. మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, ఏ పథకాన్ని ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించబోతుంది, ఎవరికి మేలు జరుగుతుంది, అర్హతలేంటి, అనర్హతలేంటి అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. తెలుసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఈ యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూసేద్దాం. మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళల కోసం ఈ రెండు పథకాలను కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి ఈ రెండు పథకాలలో మొట్టమొదటిగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, అలాగే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఈ రెండు పథకాలను కూడా ప్రభుత్వం ప్రారంభించబోతోంది. ఈ రెండు పథకాల ద్వారా కూడా కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాలకు సంబంధించిన విధి విధానాలను అయితే రూపొందిస్తూ ఉన్నారు. మరి ఈ పథకాలను పలానా తేదీ నుంచి ప్రారంభిస్తామని ఇంకా మనకు అప్డేట్ అయితే రాలేదు. కానీ ఇప్పుడు తాజాగా మనకు ఈ రెండు పథకాలపైన కూడా కొన్ని సమాచారం కొంత సమాచారాన్ని ప్రభుత్వం అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు కొన్ని పనులు చేసుకోవాలి, కొన్ని ప్రూఫ్స్ కూడా, కొన్ని జిరాక్స్లను కూడా రెడీగా పెట్టుకోవాలి. మరి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి ఈ పథకం ఎవరికి వర్తిస్తుందని చూస్తే, ఎవరైతే డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలో వారి పిల్లలను చదివించుకోవడానికి ఈ పథకం ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఈ యొక్క ఆ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే మహిళలు డ్వాక్రాలో ఉన్నటువంటి వారి పిల్లలను చదివిస్తూ ఉంటే కనుక ఆ ఇద్దరు పిల్లలు, అంటే ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే ఆ ఇద్దరు పిల్లలకు సంబంధించి కూడా మీరు లక్ష రూపాయల లోన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి లక్ష రూపాయల లోన్ కూడా పావలా వడ్డీకే ఇస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. అంటే నాలుగు శాతం వడ్డీతోనే ఈ యొక్క లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీ పిల్లల్ని మీరు చదివించుకోవచ్చు. అంటే ఒక్కొక్క పిల్లాడికి యాభై వేల రూపాయల చొప్పున మీరు లక్ష రూపాయల వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. అంటే మీకు ఆల్రెడీ లోన్ ఉన్నా, బ్యాంక్ లోన్ ఉన్నా, శ్రీనిధిలో ఉన్నా, వివోలో ఉన్నా, ఇట్లా ఎందులో మీకు లోన్ ఉన్నా కానీ ఇది సపరేట్ అనమాట. ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఈ విద్యాలక్ష్మి లేదా విద్యా భరోసా, ఈ ఈ పథకం ద్వారా మనకు మీ పిల్లల్ని చదివించుకోవడానికి మీకు లక్ష రూపాయల వరకు కూడా ప్రభుత్వం లోన్ ఇస్తుంది. కేవలం పావలా వడ్డీకి లోన్ ఇస్తుంది అనమాట. ఈ పావలా వడ్డీ లోన్ తీసుకుని మన పిల్లల్ని మనం చదివించుకోవచ్చు. తిరిగి డబ్బులను నలభై ఎనిమిది వాయిదాలలో చెల్లించాల్సి ఉంటుంది. అంటే నలభై ఎనిమిది నెలల్లో ఈ యొక్క డబ్బులను తిరిగి చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పి ఈ యొక్క పథకానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ని కూడా వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ముందుగా మీరు మీ యొక్క వెలుగు ఆఫీస్లో సంప్రదించాల్సి ఉంటుంది. లేకపోతే మీ ఆర్పీని కానీ, మీ యానిమేటర్ని కానీ, మీ వివోఏని కానీ, సంఘమిత్రాన్ని కానీ వీరిని సంప్రదించి మీ యొక్క పిల్లలు చదువుతున్నటువంటి అడ్మిషన్ లెటరు, అలాగే మనకు వారికి సంబంధించినటువంటి study certificate, ration card, Aadhaar card ఇవన్నీ కూడా మీరు సమర్పించాల్సి ఉంటుంది. వాళ్ళ దగ్గర సమర్పిస్తే వాళ్ళు మీకు ఈ యొక్క పథకానికి అప్లై చేయడం జరుగుతుందన్నమాట. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి అప్లై చేస్తారు. అప్లై చేసి ఆ వివరాలన్నీ కూడా ప్రభుత్వం పరిశీలించి మీకు ఈ యొక్క లక్ష రూపాయల లోన్ అనేది పావలా వడ్డీకే మీకు మంజూరు చేయడం జరుగుతుంది. ఇది చాలా మంచి అవకాశం. ప్రతి మహిళ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ పథకానికి సంబంధించి ప్రతి పథకము కూడా మీకు విలువైంది. ఈ పథకం ద్వారా మనకు ప్రభుత్వం ఇప్పుడు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇప్పటికే డ్వాక్రా మహిళలకు అనేక విధాలుగా కూడా ప్రభుత్వం మేలు చేస్తుంది. తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వడం కానీ, అంటే రుణ పరిమితిని పెంచడం కానీ, ఇట్లా మనకు ఏదైనా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు ఒక లక్ష రూపాయల లోన్ కావాలంటే ఎన్నో రకాలు ప్రైవేట్లో ప్రైవేట్గా మనం తీసుకోవాలంటే డ్వాక్రాలో అదే విధ ఆ విధంగా ఉండదు. మరి అదే బ్యాంకు వాళ్ళు మనకు ఈ సంఘం తరపున మనకు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క సభ్యురాలకి లక్ష నుంచి మూడు లక్షల వరకు కూడా లోన్లు ఇస్తున్నారు ప్రస్తుతానికి.
ఇట్లా ఉంది కాబట్టి ప్రభుత్వం ఇట్లా అనేక విధాలుగా కూడా మేలు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో డ్వాక్రా మహిళల పిల్లల్ని పెద్ద చదువులు చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదు, వారి కాలేజీ ఫీజులకు కానీ స్కూల్ ఫీజులకు కానీ డబ్బులు ఉపయోగించుకోవచ్చని ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. మరి ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి మీరు ఒకసారి మీ దగ్గరలో ఉన్నటువంటి అధికారులను సంప్రదించండి. ఇక రెండో చూసుకుంటే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, అంటే ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళల పిల్లల పెళ్లిళ్లకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకంలో కూడా లక్ష రూపాయలను ఇస్తారు. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా కూడా లక్ష రూపాయలను ఇచ్చి ఇందులో ఎవరైతే డ్వాక్రా మహిళలు వారి పిల్లల్ని చదివించుకుంటున్నారో వారిని బట్టి వారికి ఇక్కడ డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారికి ఇక్కడ వారి పిల్లల పెళ్ళిళ్ళకు మనకు ఈ లక్ష రూపాయల వరకు కూడా లోన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఉన్నారో ఎన్టీఆర్ విద్యా లక్ష్మి పథకానికి ఏ విధంగా మనము అప్లై చేసుకోవాల్సి ఉంటుందో అదేవిధంగా ఈ కళ్యాణ లక్ష్మి పథకానికి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ ఆడపిల్లల పెళ్ళిళ్ళకు మాత్రమే ఈ పథకం మనకు వర్తిస్తుంది అనమాట. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన వివరాలను కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి అధికారులను అడిగి మీరు తెలుసుకుని దాని ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇట్లా ప్రభుత్వం చాలా పర్ఫెక్ట్గా మనకు ఈ యొక్క పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆడపిల్ల పెళ్లికి ఇబ్బంది పడకూడదు, ఏ డ్వాక్రా మహిళ కూడా ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఉద్దేశంతోనే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగిందనమాట. మరి ఈ పథకానికి మీకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం ఇస్తూ ఉంది. మరి ఇందులో అంటే ఈ పథకానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ చూసుకుంటే ముఖ్యంగా ప్రతి డ్వాక్రా మహిళ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఉండాలి. మీకు మీ యొక్క సంఘం అకౌంట్లోకి ఈ యొక్క లక్ష రూపాయలను అయితే వేయడం జరుగుతుంది. ఈ లక్ష రూపాయలని కూడా మనకు నాలుగు శాతం వడ్డీ అంటే పావల వడ్డీకే ఈ లక్ష రూపాయలను కూడా మీకు ఇస్తుంది. మరి లక్ష రూపాయలని కూడా మీరు నలభై ఎనిమిది వాయిదాల్లోనే చెల్లించాల్సి ఉంటుంది. అంటే నలభై ఎనిమిది నెలల కాలంలోనే మీరు యొక్క డబ్బులను కూడా తిరిగి కట్టాల్సి ఉంటుందన్నమాట. మరి ఇట్లా మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు మీ పెళ్ళికి అయ్యేటువంటి ఖర్చు సామాగ్రికి సంబంధించినటువంటి పత్రాలు అనేది మీరు సమర్పించాల్సి ఉంటుంది. ఆ పేపర్స్ అన్నీ కూడా అంటే మాకు పెళ్ళికి ఇంత ఖర్చు అవుతుందని చెప్పేసి మీరు ఒక తయారు చేసుకుని దాన్ని మీకు సమర్పించాల్సి ఉంటుంది. సమర్పిస్తేనే మీకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం మేలు చేయబోతుంది. మొట్టమొదటిగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఈ పథకం ద్వారా మీ ఇద్దరు పిల్లలను మీరు చదివించుకోవచ్చు లక్ష రూపాయల లోన్ తీసుకుని. ఇక రెండోది ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, మీ పిల్లల పెళ్లిళ్లకు అంటే మీ మీ యొక్క ఆడబిడ్డ పెళ్లికి యొక్క పథకం ద్వారా మీరు లక్ష రూపాయల వరకు లోన్ తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా కూడా తిరిగి మీరు నలభై ఎనిమిది వాయిదాల్లో పావులా వడ్డీకే లోన్ తీసుకుని మీరు ఈ విధంగా మనకు ఈ రెండు పథకాల ద్వారా కూడా లబ్ధి పొందొచ్చు అనమాట. ఫైనల్గా ఈ యొక్క అప్డేట్స్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. దీంతో పాటుగా అనేక పథకాలను కూడా తీసుకురాబోతుందన్నమాట. మరి రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు వస్తే అప్పటి వరకు కూడా మీరు మన ఛానల్ చూస్తూనే ఉండండి. మీకు అనేక అప్డేట్స్ నేను అందిస్తూ ఉంటాను. ముఖ్యంగా ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే తల్లికి వందనం పథకం కానీ, ఉచిత మూడు గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, ఇట్లా కొన్ని పథకాలను ఆల్రెడీ మహిళా సంక్షేమానికి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి ఇంకా మరికొంతగా అంటే మరింతగా మహిళలకు ఆర్థికంగా చేయూతను అందించడానికి ఈ డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు ప్రత్యేకంగా ఈ రెండు పథకాలను తీసుకొచ్చారు. మరి రెండు పథకాల ద్వారా కూడా మీరు ఈ విధంగా లబ్ధి పొందొచ్చు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మీకు ఎప్పటికప్పుడు నేను మరింత సమాచారాన్ని చేరవేస్తూ ఉంటాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం కానీ మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే అనేక పథకాల సమాచారాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు మరికొంత సపోర్ట్ చేస్తే మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోస్ను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరింత సమాచారం, మరిన్ని పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకోవడానికి మీరు మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.